కుల వివక్షను అణిచివేయడానికి జ్యోతిరావు పూలే ఎంతో పోరాటం చేశారని చెప్పారు ఎమ్మెల్సీ సోము వీర్రాజు. తూర్పుగోదావరి జిల్లా rajahmundry గోదావరి గట్టు వద్ద పూలే విగ్రహం వద్ద పంతొమ్మిది వందల తొమ్మిదవ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, కలెక్టర్ ప్రశాంతి పాల్గొన్నారు. సత్యాన్ని నమ్ముకొని ధర్మబద్ధంగా పూలే అనేక కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ఇటువంటి వేడుకలు నిర్వహించడం గర్వంగా ఉందని, తమను భాగస్వామ్యం చేయడం పట్ల ప్రభుత్వానికి, నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు సోము వీర్రాజు.
ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆయన యొక్క సొంత భార్యనే విద్యావంతుల్ని చేయడంతో పాటు టీచర్గా కూడా తీర్చిదిద్ది పిల్లలకి విద్యను అందించిన మహనీయుడు జ్యోతిర్బాయి పూలే, మహాత్మా జ్యోతిర్బాయి పూలే. ఆయన యొక్క జయంతి వేడుకలు రాజమహేంద్రవరంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఆయన చేసిన పోరాటం వలన, ఆయన స్ఫూర్తి వలన ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థలో మహిళలకి రిజర్వేషన్ కల్పించారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం పూలే గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తా ఉంది. బీసీలకి ప్రాధాన్యత ఇస్తా ఉంది. గత ఐదు సంవత్సరాలు మనం చూస్తున్నాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీలకి ఎక్కడా కూడా ఆదరణ లేదు, బీసీలకి ఏ విధమైన ఆర్థిక ప్రోత్సాహాలు లేవు.
ఆయన అణగారిన వర్గాల కోసం పాటుపడ్డారు. అలానే ఒక ఎనీ ఏదైనా ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అనేది పైకి రావాలి అని అంటే విద్య చాలా అవసరం అని చాలా ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి. స్త్రీలనికి కూడా విద్య అవసరము, వాళ్ళ చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సొసైటీ కూడా బాగుంటుంది అని చెప్పిన వ్యక్తుల్లో ఈయన మొదటి వరుసలో ఉంటున్నారు. ఈ సమాజం కల్పించే అవకాశాలు, అలానే ప్రభుత్వం కల్పించే ఆపర్చునిటీస్ ఇంకా అందుబాటులో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన వంతు సహాయం, అలానే మన వంతు సహకారం అందిస్తే ఇలాంటి మహానుభావుల యొక్క జన్మదినం జరుపుకోవడం యొక్క నిజమైన స్ఫూర్తి.